కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని యాభై తొమ్మిదవ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఈ శ్లోకానికి అర్థం, సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగ విషయముల నుండి నియంత్రించిన ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కానీ భగవంతుడిని తెలుసుకున్న పిదప ఆ రుచి కూడా తరిగిపోతుంది. For one who abstains from sense objects, the objects of the senses cease, leaving the taste of them behind. However, even this taste ceases when one realizes the Supreme. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.